నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. సంక్రాంతి పండుగ అంటేనే గోదావరి జిల్లాల్లో కోడి పందాల జోరు ఉంటుందనేది ఆంధ్ర రాష్ట్రమే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ గోదావరి జిల్లాలు కోడి పందాలకు కేంద్రాలుగా ఉంటాయి. కొద్ది రోజుల్లో సంక్రాంతి పండుగ చేసుకోవడానికి ప్రజానీకం అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా గోదావరి జిల్లాలో అయితే కోడి పందాల నిర్వాహకులు, అదేవిధంగా ఎవరైతే కోడి పందాల నిర్వహించడానికి బరులు పెడతారో ఆ బరులకు కూడా ఇప్పటికే స్థలాలను కూడా సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తుంది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండటం వల్ల మరి మూడు పార్టీల్లో నాయకులు ఎవరికి వాళ్లే బరులు సిద్ధం చేస్తున్నట్టు కూడా mtv కి అందుతున్న సమాచారం. అనేక చోట్ల టీడీపీ జనసేన మధ్య బరుల విషయంలో కొన్ని భేదాభిప్రాయాలు, విభేదాలు వస్తున్నాయని కూడా mtv కి అందుతున్న సమాచారం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లాల్లో పెద్ద ఎత్తున ప్రతి ఏడాది సంక్రాంతి పండుగ మూడు రోజులు కోడి పందాలు ఆపేవారు లేరా అంటే ఖచ్చితంగా లేరనే చెప్పాలి. పోలీసులు నామకే వాస్తే ఆ బరుల దగ్గరికి వెళ్తాం, నిర్వాహకులతో కూడా పోలీసులు వెళ్ళి వారితో మామ అనిపించుకుని ఒక పది మంది పేర్లు ఇవ్వండి, కేసు నమోదు చేయాలి అనేది తూతూ మంత్రంగా జరిగే ప్రక్రియ ప్రతి ఏడాది జరుగుతుంటుంది. ఈ ప్రక్రియ ఈ ఏడాది కూడా కోడి పందాల బరులు ఎక్కడుంటాయో తెలుసు, ఏ ప్రాంతాల్లో బరులు గీస్తున్నారో కాకీలందరికీ కూడా తెలియంది కాదు. అదే స్థాయిలో ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కోడి పందాల నిర్వాహకులకి, ఆ పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్న పోలీస్ అధికారులకు సమన్వయం ఉంటుందనేది బహిరంగ చర్చ. ఎక్కడికక్కడే ముందుగానే కోడి పందాల నిర్వాహకులు ఆయా పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీస్ ఆఫీసర్తో ముందుగానే మాట్లాడుకుని ఎక్కడ బరులు గీస్తున్నారు, ఎక్కడ బరులు ఉంటున్నాయి అనేది ముందుగానే ఒక రూట్ మ్యాప్ వాళ్ళకు కూడా ఇస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఒక్కొక్క స్టేషన్కి ఒక్కొక్క రేటు ఫిక్స్ చేశారని కూడా mtv కి అందుతున్న సమాచారం. ప్రతి పోలీస్ స్టేషన్లో, ప్రతి పోలీస్ సబ్ డివిజన్లో ఎక్కడికక్కడే కోడి పందాల నిర్వహించడానికి ఇప్పటి నుండే సన్నాహాలు ప్రారంభమైనట్టుగా కూడా తెలుస్తుంది. కోడి పుంజుల కేంద్రాలు ఉన్నాయి, అదేవిధంగా కోడి పందాల నిర్వహణకు బరులు ఉన్నాయి. బరులు కూడా ఎక్కడెక్కడ ఉండాలి. ఈసారి భారీగా పెద్ద ఎత్తున అంటే కూటమి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత గోదావరి జిల్లాలో కొన్ని నియోజకవర్గాల్లోనే కోడి పందాలు సహజంగా భీమవరం, అదేవిధంగా నర్సాపురం, ఆకివీడు, ఉండి, అదేవిధంగా దెందులూరు, అదేవిధంగా ఉంగుటూరు నియోజకవర్గం, గణపవరం, ఇలా అనేక ముఖ్యమైన ప్రాంతాల్లో ఎప్పటి నుండో ఈ కోడి పందాలు జరుగుతుంటాయి. ఈసారి ప్రతి నియోజకవర్గంలో అంటే ముఖ్యంగా గోదావరి జిల్లాలో, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఆయా నియోజకవర్గాల శాసనసభ్యుల పర్యవేక్షణలోనే కోడి పందాలు నిర్వహించడానికి ఫ్లడ్ లైట్లు పెట్టి కోడి పందాలు నిర్వహించడానికి కూడా బరులు సిద్ధం చేస్తున్నట్టు కూడా mtv కి అందుతున్న సమాచారం. అదొక కబడ్డీయో ఖోఖో గ్యాలరీ లాగా ఒక సోఫాలు పెట్టి పెద్ద ఎత్తున గ్యాలరీలు కట్టి వారందరూ కూడా ఒక సినిమా థియేటర్లో, లగ్జరీ థియేటర్లో ఏ విధంగా సౌకర్యాలు ఉంటాయో అదేవిధంగా కోడి పందాలు బరులు నిర్వహించే ప్రాంతాల్లో కూడా ఆ టైపులో లగ్జరీగా సోఫా సెట్స్ వేసి, చైర్స్ వేసి ఇతర జిల్లాల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా ఒక విధమైన ఆహ్లాదకరమైన సౌకర్యాలు కల్పించేలా కోడి పందాల నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈసారి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ రెండు జిల్లాల్లో పెద్ద ఎత్తున కోడి పందాలు నిర్వహించడానికి కూడా ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు ఇప్పటికే సన్నాహాలు ప్రారంభిస్తున్నట్టు తెలుస్తుంది. ఏ ఏ ప్రాంతంలో కోడి పందాలు నిర్వహించాలి, ఆ ప్రాంతంలో ఇతర ప్రాంతాల నుండి వచ్చే వారికి పార్కింగ్ సౌకర్యం, ముందుగానే ఆ రహదారులు రహదారులకు సంబంధించిన ఏర్పాట్లు, గ్రావెల్ రోడ్లు అయితే గ్రావెల్ రోడ్ని కంకర తోలించి రోడ్లకి ఎవరైతే ఈ కోడి పందాల నిర్వాహకులు ఉంటారో కోడి పందాలు చూడటానికి పందాలు కాసేవాళ్ళు, ఈ బుకీస్ కోడి పందాలు వీళ్ళు కూడా ఒక పెద్ద బుకీస్గానే ఉంటారు అక్కడ. మరి వీళ్ళందరూ రావడానికి కూడా ఆ రోడ్లు ఇప్పటి నుంచే జేసీబీలు పెట్టి వర్క్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇతర రాష్ట్రాల నుండి అంటే పక్కన ఉన్న తెలుగు రాష్ట్రం నుండి పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి సంక్రాంతి టైంలో వచ్చేవాళ్ళు చాలామంది. ఇప్పటికే చాలా లాడ్జీలు ఏలూరు, భీమవరం, తాడేపల్లిగూడెం, నరసాపురం ముఖ్యమైన పట్టణాల్లో లాడ్జీలన్నీ కూడా అడ్వాన్స్గా రిజర్వ్ చేసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. నెల రోజుల క్రితమే చాలా లాడ్జీలు సంక్రాంతికి రిజర్వ్ చేసుకుని ఉన్నారు. అంతేవిధంగా చిన్న చితకున్న లాడ్జీల్లో కూడా రిజర్వేషన్స్ పూర్తి అయిన కూడా తెలుస్తుంది. మరి ఏదేమైనా ఈసారి కోడి పందాలు చాలా హంగామాగా, అంటే గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలిసారిగా సంక్రాంతి పండుగ జరుగుతున్న నేపథ్యంలో మరి ప్రతి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కోడి పందాలు నిర్వహించడానికి ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులే దీనికి అన్ని రకాల ఏర్పాట్లలో నిమగ్నమైనట్టుగా కూడా తెలుస్తుంది. ప్రతి నియోజకవర్గంలో కూడా కోడి పందాలు బరులు పెట్టాలని ఒక ప్రెస్టేజ్గా తీసుకుని పక్క నియోజకవర్గాలు చూసి మన నియోజకవర్గంలో కూడా కోడి పందాలు పెట్టాలని ఒక కాంక్ష ఆ నియోజకవర్గాల ప్రజాప్రతినిధులకి స్థానికుల యొక్క ఒత్తిడి మేరకు ఆ నిర్ణయానికి వస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ప్రతి నియోజకవర్గంలో కోడి పందాలు నిర్వహించేటప్పుడు పెంపకం కేంద్రాలు ఉన్నాయి. ఒక్కొక్క పుంజు పదివేల నుండి నాలుగు లక్షలు ఐదు లక్షల వరకు కూడా పుంజు రేటు పలుకుతుంది. వేళ దాదాపుగా వందల కోట్ల రూపాయలు ఈ కోడి పందాలు సంక్రాంతి టైంలో కోట్ల రూపాయలు చేతులు మారనున్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే ఇతర రాష్ట్రాల నుండి, పక్క రాష్ట్రాల నుండి, అదేవిధంగా రాయలసీమ ప్రాంతాల నుండి కూడా పెద్ద ఎత్తున గోదావరి జిల్లాలకు రావడానికి ఇక్కడ ఫ్రెండ్స్తో వారికి ఉన్న అనుబంధాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుగానే ఫామ్ హౌస్లు ఎక్కడ ఉన్నాయి, లాడ్జ్లు ఎక్కడ ఉన్నాయి, అదేవిధంగా ఫ్రెండ్స్కి సంబంధించిన అపార్ట్మెంట్లు, వాళ్ళకి సంబంధించిన సర్వీస్ అపార్ట్మెంట్లు కూడా కొన్ని పట్టణాల్లో, భీమవరం లాంటి పట్టణాల్లో సర్వీస్ అపార్ట్మెంట్లు కూడా పెట్టుకుని ముందుగానే ఇతర రాష్ట్రాల నుండి లేకపోతే ఇతర జిల్లాల నుండి వచ్చేవారు కూడా ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిసింది. ఏదేమైనా కోడి పందాల జోరు గోదావరి జిల్లాలో ఈసారి ఈ సంక్రాంతికి పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాల్లో జరిగేలా మరి కూటమిలోని పెద్దలు భావిస్తున్నట్టు తెలుస్తుంది. మరి పోలీసులు హడావుడి బర్రెలు, కొన్ని బర్రెలు క్లోజ్ చేయించడం, కొంతమంది కొంతమంది పేర్లు తీసుకుని కేసులు నమోదు చేయడం, కొన్ని కోళ్ళు తీసుకుని ఇవన్నీ కూడా ఒక తూతూ మంత్రంగా తాత్కాలికంగా జరిగే ప్రక్రియ అవుతుందే తప్ప మరి కోడి పందాలు నిర్వహించడానికి అసలు ఏమాత్రం కూడా అవకాశం లేదు. హైకోర్టు కూడా చాలా క్లియర్గా ఆదేశాలు ఇచ్చింది. అయినప్పటికీ కూడా అనేక చోట్ల కోడి పందాలు కత్తులు లేకుండా కోడి పందాలు పెట్టాలి, అది పెద్ద ప్రాబ్లం ఉండదనేది నిర్వాహకులు భావిస్తారు. కానీ వాస్తవంగా జరిగేది కో కత్తులతోనే కోడి పందాలు నిర్వహించే పరిస్థితులు కనిపిస్తాయి. మరి వీటిని నివారించే విషయంలో గోదావరి జిల్లాలో పోలీసులకి పెద్ద సవాల్గా మారింది. మరి సవాల్ అంటే కోడి పందాలు ఆపడం సాధ్యపడుతుందంటే సాధ్యపడదు అని మాత్రం కోడి పందాల నిర్వాహకులు శపథం చేస్తున్నారు. మరి కోడి పందాల నిర్వాహకుల శపథం గెలుస్తుందా? పోలీస్ తన పంతాన్ని నిరూపించుకుంటుందా? చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటుందా లేదనేది రానున్న రోజుల్లోనే తెలుస్తుంది. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.